Bigg boss season ఎయిట్లో వీకెండ్ ఎపిసోడ్కి రంగం సిద్ధమైంది. ఇక ఎప్పటిలాగే Nagarjuna ఒక అదిరిపోయే ఇంట్రో సాంగ్తో స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తారు. ఇక ఆడియన్స్తో మాట్లాడిన తర్వాత మన టీవీ అంటూ హౌస్మేట్స్తో కనెక్ట్ అవుతారు Nagarjuna. My dear lovely housemates, ఎలా ఉన్నారంటూ Nagarjuna అడగ్గా, మేము బాగానే ఉన్నాం సార్, మీరు ఎలా ఉన్నారు సార్ అంటూ అడుగుతారు హౌస్మేట్స్. మిమ్మల్ని చూశాను కదమ్మా, ఇక నేను కూడా బాగానే ఉంటానంటాడు Nagarjuna. ఇక దాని తర్వాత ఒక్కొక్క ఇంటి సభ్యుడి యొక్క రివ్యూ ఇవ్వడం మొదలు పెడతారు Nagarjuna. అలా నిఖిల్తో మాట్లాడుతూ, ఏంటి నిఖిల్ ఈ వారం హౌస్లో ఎలా అనిపించింది అని అడుగుతారు. పృథ్వీ లేడు కదా సార్, కొద్దిగా వాడు గుర్తొచ్చాడు సార్ బాగా అంటాడు నిఖిల్. ఇదంతా ఆటలో భాగం నిఖిల్, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అని అంటాడు Nagarjuna. ఇక నిఖిల్, నువ్వు ప్రేరణ ఆడిన మొదటి టాస్క్ ఓట్ అప్పీల్ కోసం గెలుపు ఇద్దరిదైనా నువ్వు మాత్రం ఆ ఛాన్స్ ప్రేరణకి ఇచ్చావు, అక్కడ బాగా నచ్చావయ్యా అంటాడు Nagarjuna. ఇక కేక్ కటింగ్ టాస్క్ అయితే చాలా బాగా ఆడావు, నువ్వు గౌతమ్ బాగా ఆడి పాపం రోహిణిని అవుట్ చేశారు కదయ్యా అంటూ కామెడీ చేస్తారు Nagarjuna. నువ్వు గౌతమ్ అబ్సల్యూట్లీ చాలా బాగా ఆడారు, మీ ఇద్దరు అలా ఆడుతూ ఉంటే మీకేమవుతుందో అంటూ హౌస్ మేట్స్ అందరూ కూడా అంత కంగారు పడ్డారో తెలుసా, అంత ఫిజికల్ అయ్యారు మీ ఇద్దరు కూడా. ఆటని ఆటలాగా మాత్రమే ఆడండి, ఏదో పర్సనల్ గ్రజ్జులు పెట్టుకుని ఆడమాకండి అంటూ Nagarjuna అంటారు. ఇక నిఖిల్, కూర్చోబే కూర్చోబే, ఏంటి కోపం వస్తుందా నిఖిల్, మరి నువ్వు ఈ మాట అనడం ఎంతవరకు కరెక్ట్? గౌతమ్ ఒక్క మాట అన్నందుకు అప్పుడు అంత ట్రిగర్ అయ్యావు కదా, మరి కూర్చోబే అని అనవచ్చా అని అడుగుతారు Nagarjuna. సార్ నేను తర్వాత సారీ కూడా చెప్పాను సార్, గౌతమ్ నన్ను కొట్టాడని ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో టాస్క్ జరిగే టైంలో నేను ఆ వర్డ్ యూజ్ చేయాల్సి వచ్చిందంటూ దాని తర్వాత దాన్ని సార్ట్అవుట్ చేశానంటూ నిఖిల్ అయితే చెప్పుకొస్తాడు Nagarjuna తో. ఇక వారం మొత్తం కూడా చాలా బాగా ఆడావయ్యా, వేరే లెవెల్ అనుకో. గౌతమ్ నామినేషన్ అప్పుడు నిన్ను ఆ మాట అన్నా కూడా నువ్వు తీసుకున్న విధానం చాలా మెచ్యూర్డ్గా అనిపించిందని అంటారు Nagarjuna. మొత్తంగా ఇక కేవలం ఒకే ఒక్క వారం ఆట మిగిలి ఉంది, ఇప్పటి వరకు బాగానే చేస్తూ వచ్చావు, చివరి ఆ ఒక్క వారం కూడా బాగా పర్ఫామ్ చేయి. ఈవెన్ మనం చేసే మైన్యూట్ మిస్టేక్స్ కూడా క్యాలిక్యులేట్ అవుతాయి, కౌంట్ అవుతాయి. సో అలాంటివి ఏమీ చేయకుండా నీ ఆటపై ఫోకస్ పెట్టి గెలుపే లక్ష్యంగా ఆడు అంటూ Nagarjuna అయితే సలహా ఇస్తారు. ఇక అక్కడితో నిఖిల్ రివ్యూ అయితే పూర్తవుతుంది. Nagarjuna నిఖిల్కి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? నిఖిల్ ఆట తీరు ఈ వారం మీకు ఎలా అనిపించింది? Bigg Boss season eight winner Nikhil అయ్యే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్ చేసేయండి.